స్టేషన్ ఘన్పూర్లో రాజయ్య గెలుపు పక్కా కేసీఆర్.
రాబోయే కాలంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక రావడం ఖాయమని, తిరిగి ఎమ్మెల్యేగా తాటికొండ రాజయ్య విజయం సాధించడం పక్కా అని భారత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్ను మంగళవారం మాజీ ఎమ్మెల్యే టి రాజయ్య మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా స్టేషన్ ఘన్పూర్లో నియోజకవర్గానికి చెందిన భారత నాయకులను పలువురిని కేసీఆర్కు పరిచయం చేశారు. ఈ నెల పదిహేనున సుమారు వెయ్యి మందితో అనుచరులతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో చేరికలు ఉంటాయని రాజయ్య చెప్పారట. ఉప ఎన్నికలు వస్తాయి, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి దాంట్లో ఉప ఎన్నికలు వస్తాయి. దాంట్లో స్టేషన్ ఘన్పూర్ కూడా కీలకంగా ఉంది. స్టేషన్ ఘన్పూర్లో రాజయ్య ఉవ్విళ్ళూరుతున్నాడు. ఎట్లయినా ఉప ఎన్నిక వస్తే ఈసారి ఖచ్చితంగా నేను బయటపడవచ్చు, కడియం శ్రీహరిని ఓడగొట్టవచ్చు అని చెప్పేసి. మరి ఉప ఎన్నిక వస్తుందా రాదా? సుప్రీంకోర్టు స్పీకర్కి గైడెన్స్ ఇచ్చింది, దాని ప్రకారం స్పీకర్ నోటీసులు ఇచ్చిండు. ఈ నోటీసులకు వాళ్ళు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పిన తర్వాత స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు అనేది వెయిట్ చూడాలి. ఒకవేళ కేసీఆర్ను ఫామ్ హౌస్లో కలిసినటువంటి రాజయ్య, రాజయ్యకు ఏ పార్టీ ప్రియారిటీ ఇచ్చిండు కేసీఆర్ అనేటువంటిది కూడా చూడాలి. ఉప ముఖ్యమంత్రి ఇచ్చినావు, ఓకే సంతోషం. ఉప ముఖ్యమంత్రి ఎందుకు కూడా బీకినావు? ఒకానొక దశలో కడియం శ్రీహరిని దగ్గరకు తీసి పోయిన ఎన్నికల్లో మరి రాజయ్య మీద అంత ప్రేమ ఉంటే కేసీఆర్కు రాజయ్యకు టికెట్ ఇవ్వకుండా కడియం శ్రీహరికి టికెట్ ఎందుకు ఇచ్చినావు అంటే డబల్ గేమే కదా. ఈయనతోటి మంచిగా ఉన్నాడు, ఆయనతోటి మంచిగా ఉన్నాడు. రాజయ్య మీద వ్యతిరేకత వచ్చింది, చాలా ఆరోపణలు ఎదుర్కొంటుండు రాజయ్య. కాబట్టి ఆయనకు టికెట్ ఇవ్వకుండా కడియం శ్రీహరికి ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కడియం శ్రీహరి బయటికి పో బీఆర్ఎస్ నుంచి కడియం శ్రీహరి బయటికి పోవడం వల్ల రాజయ్యని దగ్గర తీస్తుండు. అంటే రాజయ్య అయినా లేదా కడియం శ్రీహరి అయినా ఇద్దరు కూడా కేసీఆర్ మైండ్ను ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ అప్పటికప్పుడు ఆ పూటకు బయ బయట పడేటువంటి అవకాశాన్నే చూస్తాడు. ఇద్దరిలో ఎవరు గెలుపు గుర్రం అని చెప్పి కడియం శ్రీహరి గెలుపు గుర్రం కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చిండు. గెలిచినా ఓడినా ఒక నమ్మకస్తుడు ఉండాలి, రాజయ్యకి టికెట్ ఇస్తాని ఎందుకు ఇయ్యలేదు అంటే ఇప్పుడు అవసరం. గన్పూర్లో ఓట్లు వస్తే రాజే అవసరం కాబట్టి పిలిపించుకున్నాడు. ఆడికి పిలిపించుకొని ఇవాళ అతను ముచ్చట పెట్టి ఇక షే భుజం మీద చేసి, రాజన్న బాగున్నావే, మంచిగా నువ్వు గెలిపిస్తా వస్తా, కుర్చీ వేసుకొని కూర్చుంటాడా గన్పూర్లో, నువ్వు గెలవకపోతే ఎవరు గెలుస్తారని చెప్పి రెండు మూడు ధైర్యం మాటలు చెప్పినట్టుండు. చెప్పంగానే ఏ నేను వెయ్యి మందిని తీసుకొస్తా, వెయ్యి మందిని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని మిగతా పార్టీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్లో చేర్పిస్తా అని చెప్పేసి మాట ఇచ్చినట్టుండు. మొత్తం మీద మరి ఉప ఎన్నికలు వస్తే ఓకే, ఉప ఎన్నికలు రాకపోతే నాలుగైదు సంవత్సరాలు ఇట్లే కొట్లాడితే అప్పుడు టికెట్ ఇస్తాడా రాజయ్య మీద గన్పూర్ ప్రజలకు ప్రేమ ఉంటుందా ఉండదా, అప్పుడు గెలిపిస్తారా అనేటువంటిది మనం చూడాల్సిందే.